శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం చంద్రఘంటాయై నమః. దుర్గాదేవి నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారి రూపం చంద్రఘంట దేవి. దుర్గాదేవి 9 అవతారాల్లో మూడవ అవతారము. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఘంట, చండిక, రణచండి అని కూడా పిలుస్తారు. చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నది అని అర్థం. నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడో అవతారమైన చంద్రఘంటాదేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకు ప్రతీకగా భక్తులు కొలుస్తారు. ఆమె తన తేజస్సుతో పూజించిన వారి పాపాలు, బాధలు, రోగాలు, మానసిక రుగ్మతలు, భూత భయాలు నుంచి దూరం చేస్తుంది. పురాణ గాథ ఏమిటంటే, శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్న తర్వాత ఆమె ఎంతో సంతోషిస్తుంది. పార్వతీదేవి తల్లిదండ్రులైన మేనకాదేవి, హిమవంతులు కూడా పెళ్లికి అంగీకరిస్తారు. పెళ్లి రోజున శివుడు దేవతలతోనూ, మునులతోనూ, తన గణాలతోనూ, శ్మశానంలో తనతో ఉండే భూత, ప్రేత, పిశాచాలతోనూ తరలి విడిదికి వస్తాడు. వారందరినీ చూసి పార్వతీ తల్లి మేనకాదేవి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో శివునికి కనిపించి తమ కుటుంబం భయపడకుండా ఉండేలా తన వేషం మార్చుకోమని ఆ శివుడిని కోరుతుంది. అప్పుడు శివుడు రాజకుమారుని వేషంలో లెక్కలేనన్ని నగలతో తయారవుతాడు. అప్పుడు ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారు. ఆ తరువాత శివపార్వతులు వివాహం చేసుకుంటారు. అలా ప్రజల భయాన్ని పోగొట్టేటందుకు అమ్మవారు మొదటిసారి ఇలా చంద్రఘంట దేవి రూపంలో అవతారం ఎత్తుతారు. శివపార్వతుల కుమార్తె కౌశికగా దుర్గాదేవి జన్మించింది. శుంభ నిశుంభులను సంహరించమని ఆమెను దేవతలు ప్రార్థించారు. ఆమె యుద్ధం చేస్తుండగా ఆమె అందం చూసి రాక్షసులు మోహితులవుతారు. ఆమెను తన తమ్ముడు నిశుంభునికిచ్చి వివాహం చేయాలని శుంభుడు కోరుకొని ధూమ్రలోచనుణ్ణి, కౌశికుణ్ణి ఎత్తుకురమ్మని పంపిస్తారు. అప్పుడు అమ్మవారు తిరిగి చంద్రఘంట దుర్గా అవతారము ధరించి ధూమ్రలోచనుణ్ణి, అతన్ని పరివారాన్ని సంహరిస్తుంది. అలా శుంభ నిశుంభులతో యుద్ధంలో నవదుర్గా అవతారాల సమయంలో రెండోసారి చంద్రఘంట దుర్గాదేవి రూపంలో దుర్గా అవతారం ఎత్తింది ఈ అమ్మవారు. ఈ చంద్రఘంట దుర్గాదేవి 8 చేతులతో ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఒక దాంట్లో గద, ఒక చేతిలో ధనుర్బాణాలు, మరో చేతిలో ఖడ్గము, ఇంకో చేతిలో కమండలము ఉంటాయి. కుడి హస్తం మాత్రం అభయముద్రతో ఉంటుంది. చంద్రఘంట దుర్గాదేవి పులి మీద కానీ సింహం మీద కానీ ఎక్కుతుంది. ఈ వాహనాలు ధైర్యానికి, సాహసానికి ప్రతీకలు. అమ్మవారి కిరీటంలో అర్ధచంద్రుడు ఉండగా పాలభాగంలో మూడో నేత్రము ప్రకాశిస్తుంది ఆ తల్లి. అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. శివుడు ఈ అమ్మవారి అందానికి ముగ్ధుడయ్యారని పురాణ కథలో ఉంది. పులి లేదా సింహవాహిని అయిన అమ్మవారు ధైర్యప్రదాయిని. నిజానికి ఈ రూపం కొంచెం ఉగ్రమైన ఆమె ఎల్లప్పుడూ ప్రశాంత వదనంతోనే ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉండే ఈ అమ్మవారిని చండీ, చాముండాదేవి అని పిలుస్తారు. ఈ అమ్మవారిని ఉపాసించేవారు మొహంలో దైవశోభతో ప్రకాశిస్తూ ఉంటుంది. వారు అద్భుతమైన తేజస్సుతో కలిగి ఉంటారు. ఈ అమ్మవారిని పూజించేవారు విజయాన్ని అతి శీఘ్రంగా పొందుతారు. దుష్టులను శిక్షించేందుకు ఈ అమ్మవారు ఎప్పుడూ తయారుగా ఉంటుంది. అలాగే తన భక్తులకు ప్రశాంతత, జ్ఞానము, ధైర్యము ప్రసాదిస్తుంది. రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో అమ్మవారి చేతిలోని గంట భీకరమైన శబ్దం చేసింది. కొందరు రాక్షసులకు ఆ ఘంటాని నాదానికి గుండెలు సాయని దేవి పురాణం చెబుతుంది. అంటే ఆ గంట నాదానికి ఆ రాక్షసులు భయపడి పారిపోయారంట. అయితే ఈ గంట నినాదం ఆమె భక్తులకు మాత్రము శుభదాయకమని, ఎంతో మధురంగా వినబడుతుందని భక్తులు విశ్వసిస్తారు. దుష్టులకు అమ్మవారి రూపం ఎంత భయదాయకమో ఉపాసకులకు మాత్రం అంత ప్రశాంతంగా కనిపిస్తుంది. అంటే ఆమెని నమ్మిన వారికి ఎప్పుడు కూడా ఆమె తోడుగా ఉంటూ మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ దేవత శుక్రగ్రహాన్ని కూడా పరిపాలిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులు నెలకొనేందుకు సహాయపడుతుంది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల పాపాలు, బాధలు, ప్రతికూల శక్తుల బాధ తొలగిపోతుంది. ఈ పవిత్రమైన రోజున రంగు దుస్తులను ధరించడం వల్ల ఆ ప్రకాశవంతమైన నీడ గొప్పతనాన్ని, ప్రశాంతతను సూచిస్తుంది. చంద్రఘంటాదేవి మంత్రం. ఓం దేవి చంద్రఘంటాయై నమః. చంద్రఘంటాదేవి శ్లోకం. పిండజ్ ప్రవారూఢ చన్కో పాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మధ్యం చంద్రఘంటేతి విశ్రుత. పిండజ్ ప్రవారూఢ చనుకో పాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మధ్యం చంద్రఘంటేతి విశ్రుత. చంద్రఘంటాదేవి ప్రార్థనా శ్లోకం. పిండజ ప్రవరారూఢ చండకో పాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. చంద్రఘంట ధ్యానం. వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృత శేఖరం సింహారూఢ చంద్రఘంట యశస్వినీం మణిపూర స్థితం తృతీయ దుర్గ త్రినేత్రం గంగా గద త్రిశూల చపశార పద్మ కమండాలు మాల వరబిటకరం పటంబర పరిధ్యానం మృదుహాస్య నానాలంకార భూషితాం మంజీర హర కేయూర కింకిని రత్నకుండల మండితాం ప్రఫుల్ల వందన విభాధర కంఠ కపోలం తుగం కుచాం కమనీయం లావణ్యం క్షీణకటి నితంబ నిం. కమనీయం లావణ్యం క్షీణకటి నితంబానిం. చంద్రఘంట స్తుతి. యాదేవి సర్వభూతేషు మా చంద్రఘంట రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చంద్రఘంటాదేవి స్తోత్రం. ఆపదుద్ధారిణి త్వం హి అద్య శక్తి శుభ్వరం అనిమిది సిద్ధిదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. చంద్రముఖి ఇష్టదాత్రి ఇష్టం మంత్ర స్వరూపిణి ధానదాత్రి ఆనందదాత్రి చంద్రఘంటే ప్రణమామ్యహం. నానారూపధారిణి చమయి ఐశ్వర్యదాయిని సౌభాగ్యారోగ్యదాయిని చంద్రఘంటే ప్రణమామ్యహం. చంద్రఘంటాదేవి కవచం రహస్యం శృణు వక్ష్యామి పైవేసి కమలనాని. శ్రీ చంద్రఘంటేశ కవచం సర్వసిద్ధిదాయకం బినా న్యాసం బినా వినియోగం బినా సపోధ బినా హోమం స్నానం శౌచది నాస్తి శ్రద్ధమంత్రేణ సిద్ధిదం కుశిష్యం కుటిలయ వంచకాయ నిందకాయ చ న దతవ్యం న దతవ్యం న దతవ్యం కదచితాం. మాతా చంద్రఘంటాదేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మాతా చంద్రఘంటాదేవి దుర్గాదేవి యొక్క మూడవ అవతారం. ధైర్యము, రక్షణ మరియు స్వచ్ఛతకు ప్రతీక. ఆమె నుదుటిపై చంద్రవంకను మరియు చేతిలో గంటను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి సమయంలో ఆమెను పూజించడం వలన వ్యక్తిలోని భయాలు మరియు ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఆమె చెడుల నుండి రక్షిస్తుంది, శాంతిని తెస్తుంది మరియు మానసిక మరియు శారీరక బలాన్ని ఇస్తుంది. భయం మరియు సవాళ్లను అధిగమించడానికి మరియు విజయం మరియు శ్రేయస్సును సాధించడానికి అమ్మవారిని పూజించాలి. అలాగే జీవితంలో ఆశలు కోల్పోయి తమ వృత్తి లేదా వ్యాపారంలో కొత్త దిశను వెతుకుతున్నవారు తమ మార్గాల్లో కొత్త వెలుగులు నింపడంలో ఈ చంద్రఘంటాదేవి పూజ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో అలంకరణ రూపంలో భక్తులు దర్శనం చేసుకుంటారు. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు ఈ శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు అని అంటారు. మహాశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈ 9 రోజుల పాటు 9 రూపాల్లో అలంకరించి పూజిస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేర్లు ఉన్నాయి. అంటే మొదటి రోజు పాడ్యమి నాడు శైలపుత్రి అంటే కనకదుర్గాదేవి కానీ, రెండో రోజు విద్య బ్రహ్మచారిణి శ్రీ బాలా త్రిపుర సుందరి అని, మూడో రోజు తదే రోజున చంద్రఘంటాదేవి శ్రీ అన్నపూర్ణాదేవి. ఇలా ఒక్కో రోజున ఒక్కో రూపంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఏ రూపంలో అమ్మవారిని ఆరాధించినా అమ్మవారు అనుగ్రహాన్ని పొందవచ్చు.